పశ్చిమ గోదావరి జిల్లా తాళ్లపల్లిగూడెంలో సుపరిపాలనలో తొడియలు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మంత్రి నారాయణ పాల్గొన్నారు. మంత్రికి కూటమి నాయకులు ఘన స్వాగతం పలికారు. స్థానిక tdp ఇన్ఛార్జి వలవల బాబ్జీతో కలిసి పంతొమ్మిదవ వార్డులో మంత్రి పర్యటించారు. గత ఏడాదిలో ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమాన్ని గడప గడపకు వెళ్లి వివరించారు. ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు.
ఇది డిఫరెంట్ కేసు. ఇదేంటంటే వాళ్ళు వేరే బిల్డర్స్తో ఏదో టైఅప్ పెట్టుకున్నారు. టైఅప్ పెట్టుకొని ఆ వచ్చిన బాండ్స్ని వీళ్ళ పేరుతో కాకుండా వాళ్ళ పేరుతో ఇచ్చారు, డ్రా చేశారన్నారు. అంటే వాళ్ళ పేరుతో ఇచ్చుంటే ఖచ్చితంగా అది అధికారుల ఫాల్ట్. దాని మీద ఇమీడియట్గా వెరిఫై చేయమని మా టౌన్ ప్లానింగ్ డైరెక్టర్ ఇప్పుడే పంపించాను. యాక్చువల్గా ఈ కేసు రావటం ఇదే ఫస్ట్ టైం నాకు. తర్వాత కొన్ని మున్సి నాలుగైదు మున్సిపాలిటీస్లో జరిగింది. యాక్చువల్గా మేజర్ జరిగింది తణుకులోనే తణుకులోనే యాక్చువల్గా. అందువల్ల వాటిని బ్లాక్ చేసాము. అయితే వాటి అన్నిటి కూడా రిలీజ్ చేస్తాం. ఎలా చెప్పామంటే ఒరిజినల్ వాల్యూ ఎంత ఉందో ఆ వాల్యూకి యాక్సెప్ట్ చేస్తే బాండ్ వాళ్ళు తీసుకోమని ఆల్రెడీ ఆర్డర్స్ కూడా ఇచ్చాం. వాళ్ళు కొంతమంది తీసుకున్నారు, కొంతమంది ఇంకా తీసుకోలేదు. ఏదేమైనప్పటికీ ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని శిక్షించడం జరుగుతుంది.
ఒకసారి.